హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మనం అందరం క్షేమంగా ఉన్నాం కదా. ఆ మంచి దేవుడు, మహాదేవుడు మనల్ని కనికరించి కాపాడుతున్న రీతిని బట్టి మనం క్షేమంగా, భద్రంగా, సజీవంగా ఉండగలిగాం. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం స్వీకరించుదాం రండి. కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీ సరిహద్దులలో సమాధానం కలుగు చేయువాడు ఆయనే. Psalms one forty seven fourteen, He makes peace in your borders. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారు కదా ప్రియులారా. మరి దేవుని యొక్క వాక్యం ఎంత చక్కగా మనకి తెలియచేస్తూ ఉంది ప్రియులారా. లోకంలో ఎన్ని ఆశీర్వాదాలు మనకుంటే ఏమిటండి, సమాధానం లేకపోతే, అందున సరిహద్దుల్లో సమాధానం లేకపోతే ఎంత కష్టమో కదా. ప్రతిదినము మనశ్శాంతి లేకుండా బ్రతకవలసి వస్తుందండి. మనం కనుక ఆలోచన చేస్తే దేశాల యొక్క మరి భద్రత కొరకు దేశ వార్షిక బడ్జెట్లో అధిక మొత్తము మరి ఈ కాపలాకే, సరిహద్దుల్లో కాపలాకే ఖర్చు పెడుతున్నట్లుగా మనకి తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? దేశాలు సురక్షితంగా ఉండాలని చెప్పి, శత్రువు చొరబడి దేశాలను పాడు చేయకుండా మరి ఎంతో భద్రతను కల్పించడానికి చాలా ధనం వ్యయం చేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడను నేనే. అవును, మన దేవుడు సమాధానకర్త అండి. యెహోవా షాలోమ్ అని ఆయనకు పేరు. ప్రభు మాత్రమే మనకి సమాధానాన్ని కలుగ చేసే దేవుడండి. ప్రియులారా, మనం గనక ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో కీర్తన గ్రంథంలో పదకొండవ వచనంలో యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగచేసి వారిని ఆశీర్వదించును అన్నమాట మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే ఈ మాటలు చెప్తున్నప్పుడు నిజమే కదా, మన సరిహద్దుల్లో ఎన్ని గొడవలు, వీటిని భరించలేకుండా ఉన్నామని చెప్పి బాధపడుతున్న వాళ్ళు అంత మాత్రమే కాదండి, ప్రతి దినము తగాదాలతో కోర్టుల మెట్లు ఎక్కుతున్న వాళ్ళు ఎంతోమంది కనబడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క మరి యొక్క వాగ్దానం ఏమిటి అంటే ప్రియులారా, దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడంటే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా మిత్రులనుగా చేయును అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తన ప్రజలకు సమాధానం కలుగచేసి ఆశీర్వదించువాడు ఆయనే. మరి శత్రువులను సహా మిత్రులుగా చేసే దేవుడు ఆయనే. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనం ఏమిటి అంటే పిల్లరా, మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉంచుకుని ఉన్నప్పుడు సమాధానంతో నెమ్మదితో మనము ముందుకు కొనసాగలుగుతాము. మన సరిహద్దుల్లో సమాధానం ఉంటుంది, మన ఇంట సమాధానం ఉంటుంది, మన పొలముల్లో సమాధానంగా మనం జీవించగలుగుతాము అని చెప్పి తెలియచేస్తున్నాను. సరిహద్దులలో సమాధానం కలుగు చేయవాడు ఆయన. ఈ గొప్ప వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఒకవేళ మీ యొక్క కుటుంబాల్లో కానీ మీ యొక్క మరి ఇంటి విషయాల్లో కానీ ఎవరికైనా సరే వ్యక్తిగతంగా మరి తగాదాలు ఉంటే, సమాధానం లేకుండా ఉంటే అవి సరిహద్దులే కావచ్చు, మరి ఇంకేమైనా కావచ్చు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు చెంతగా సమస్యను తీసుకుని రండి. కోర్టు మెట్లు ఎక్కడం వల్ల న్యాయం మరి జరగవచ్చు, జరగకపోవచ్చు. అయితే పిల్లరా, నిజ దేవుని యొద్దకు నీవు ఆ సమస్యను తీసుకుని వస్తే, ప్రభు ఇస్తున్న ఈ వాగ్దానం చేత పట్టుకుని అడిగితే, సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడు ఆయనే కాబట్టి ప్రభువా నీవేనని సెలవిచ్చావు కాబట్టి నాకు సమాధానం కలుగచేయని అడుగు. తప్పకుండా ఆయన సమాధానాన్ని తన ప్రజలకు కలుగచేసి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దీన్ని మనం స్వీకరించి సొంతం చేసుకుందాము. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం నాలుగవ వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవాతి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు చెల్లునుగాక. మరి ఎంత చక్కటి వాగ్దానం మీరు స్వీకరించి దేవుని దృష్టిలో మరి ప్రియులుగా ఉండి ఘనులుగా తీర్చిదిద్దబడాలని ఆశతో ప్రభులో నమ్మకంగా జీవించండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నడిపిస్తున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రత్యేకించి ఈ దినంలో ప్రభా నాయన, ఎవరైతే ఇంకా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటున్నారో వారందరినీ విడిపించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలు. సరిహద్దుల్లో సమాధానాన్ని కలుగచేసి బిడ్డలకు నాయన నెమ్మదిని దయచేయండి. సంతోషహృదయులా జీవించడానికి కృప చూపించండి ప్రభా. ఇంకా ఎవరైనా హాస్పిటలైజ్డ్ అయి ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. అవివాహితులుగా ఉంటే నాయన సాటిన సహాయాలు అనుగ్రహించండి. బిడ్డలు లేకుండా ఉంటే యేసుక్రీస్తు నామంలో ప్రభా నాయన గర్భఫలమును ఇచ్చు బహుమానం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి ప్రభా. ప్రభా గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు ప్రభా, భయంకరమైన జ్వరాలు యేసుక్రీస్తు నామంలో బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యములు సమృద్ధిగా కలుగును గాక.
ప్రపంచంలో ఉంటున్న ప్రభా నా నెమ్మది లేని స్థితిని ప్రభా, యుద్ధ వాతావరణాలను ప్రభా మాన్పండి దేవానికి స్తోత్రాలు నాయన. లోక పరిస్థితులను ఎదుర్కొంటానికి అవసరం సామర్థ్యాన్ని బిడ్డలమైన మాకు అందరికీ అనుగ్రహించి నడిపించమని, ఈ దినదీవెనలతో నింపమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించమని ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.